పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనమండి. విశ్వసించు వాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే.
వచ్చి మత మార్గం అనేది ఏర్పాటు చేయలేదు కానీ, మత బోధ చేయలేదు కానీ, మతాన్ని స్థాపించలేదు కానీ జీవ మార్గాన్ని తెలియజేశాడండి. జీవ మార్గం అంటే నిరంతరము ఆత్మరూపాన బ్రతికి నిరంతరం ఆత్మరూపాన జీవించేదే జీవ మార్గము. ఆ మార్గం అనేది పరలోక మార్గం అండి. నేను ఈ లోక రాజ్యాల కోసమైనా రాలేదు, ఈ లోకంలో రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. ఆయన రాజ్యము ఈ లోక రాజ్యం కాదండి, ఆయన రాజ్యము పరలోక రాజ్యం అండి. పరలోక రాజ్యం యొక్క మార్గం అండి ఆయన. ఆ మార్గం కోసమే ఆయన పరలోకాన్ని విడిసి ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రజలను ఆయన మార్గములోకి, ఆ పరలోక రాజ్యములోకి నడిపించటానికే ఆ జీవ మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశాడండి.